ఇలాంటి తెలుగుదేశం పార్టీ సభ్యులు మరీనమ్మ గారు మించినటువంటి టెన్స్ చాలా చక్కగా చైర్మన్ రాజేష్ అన్న గారు కలిపి సోదరుడు చంద్ర గారు చాలా క్లియర్గా చెప్పినారు ఎందుకంటే రాజేష్ అన్న చెప్పినట్టు ఆ యొక్క మూడు కోట్ల పనులకు సంబంధించిన ప్రతి ఒక్క ఫోటో ఎవిడెన్స్లో ఉంది కాబట్టి మీ గురించి చెప్పండి పాలకృస్తాం దాని మీద పోతే దాని ఆయన మ్యాటర్ వాళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన ఏమన్నాడు మీ తాత దగ్గరికి నూరా తాత తాత గారికి మేము వస్తా ఉన్నాం కదా అక్కడికి ఎక్కడికి వచ్చు ఈ యొక్క మూడు కోట్ల పనులలోనే మార్చిరైనది ఉంది ఆ మార్చరీ దగ్గర నీకు ముందు పట్టాలి నువ్వు బతికున్న శవంతో సమానం నువ్వు అన్న వాళ్ళ గుండు పట్టించుకుంటాను ఇప్పుడు ఇచ్చినాం మేము ఆ గుండు పట్టించుకున్నాం మేము ఆధారంతో సహా కాంపౌండ్ వాల్కి ఎంత రోడ్స్కి ఎంత బయోమెడికల్కి ఎంత మిడివేస్ట్కి ఎంత క్షుణ్ణంగా ఇస్తున్నాం ఇచ్చాం ఎప్పుడైతే హాస్పిటల్ అనేది అక్కడ లేదో గ్రాంట్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత అప్పటికే అప్గ్రేడ్ హాస్పిటల్గా పడకలుగా వచ్చింది ఇరవై ఆరు కోట్ల శాంక్షన్ ఒకటి మూడు కోట్ల ఒకటి ఎనిమిది కోట్ల ఒకటి సపరేట్ సపరేట్ ఫండ్స్ మంత్రి గారికి ఉన్న ఆలోచనను బట్టి తొరవతో ఏ విధంగా ఏ ఏ ఫండ్స్ నుంచి ఎలా తీసుకురావాలనే ఒక ఆలోచనతో ప్రశాల వారీగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం జరిగింది ఇరవై ఆరు కోట్లు అనేది హండ్రెడ్ పెడెడ్ హాస్పిటల్కి వెళ్ళి మూడు కోట్లు కాంపౌండ్ వాలి అనేది ఎనిమిది కోట్లు పైన ఇంక్రీజ్ చేసుకోవడానికి ఏంటి వాటన్నిటిని చక్కగా చేసుకోవడం జరిగింది దీంట్లో మీ కడుపు అంటే ఏమో అర్థం కాలేదు నిజంగా నువ్వు సరైన వ్యక్తి అయితే గతంలో కూడా చాలామంది మంత్రి మంత్రివర్యుడు మీద రాజారెడ్డి అన్న మీద చాలా కామెంట్స్ చేసినారు వాళ్ళన్నీ కూడా నెరవేర్చుకోలేదు పోలీసులైన వదిలేస్తాం నీ విషయంలో మాత్రం వదలం ఖచ్చితంగా నువ్వు మార్చిన దగ్గర వచ్చి పులుగు పట్టించుకోవాల్సిందే అంతవరకు సోదరుడు మాట మాట్లాడు ఎపిసోడ్ టూ అని ఎపిసోడ్ టూ కి అని ఇప్పుడే ఆల్రెడీ వీడియో మళ్ళీ ఇంకోటి కామెంట్ పెట్టినా ఏదైతే ఆర్టీ యాక్ట్ అని ఒకటి ఉందో పది రూపాయలు స్టాంప్ వేయడం వంద రూపాయలు పేపర్లు ఖర్చు పెట్టడం దాన్ని తీసుకుని మాట్లాడితే అవి మాట్లాడేటప్పుడు కూడా ఇచ్చిన పేపర్లను కూడా నువ్వు కరెక్ట్గా చూసుకోలేని వ్యక్తి నువ్వు నీవు మాట్లాడుకుంటూ పోతే నీకు అన్ని చరిత్రలో దండి ఉన్నాయి రైల్వే ఉద్యోగస్తుల తాళిబొట్లు ఎన్ని మీ ఇళ్ళలో ఉండేదంతా కూడా తెలిసిందే రైల్వే సొమ్ములు వాడుకొని రైల్వే వాళ్ళని ఎంత ఎంచు వాళ్ళని ఎంత ఇబ్బంది ఈ ఈరోజు వరకు కూడా మీ ఇంట్లో కుమాస్తాగిరియలు చేర్చుకుంటున్నారు వాళ్ళని అది కాక విద్యను అందించే వ్యక్తులు ఎలా ఉండాలనేది వాళ్ళ దాంట్లో ఉన్నాయి నువ్వు ఎమిసోడ్ అంటున్నావు కదా ఇంకా పోతే నువ్వు నీ కార్యకలాపాలు జరిగినాయి ఎన్ని క్రైమ్ కేసులు ఎక్కడ నువ్వు జైలు జీవితాన్ని గడిపించినావు దేని మీద బెయిల్ తీసుకున్నావు ఎక్కడ ఫోర్ చేసి ఏ ఉద్యోగస్తుంది నువ్వు ఫోర్ జరీలు ఇంకొకసారి మంత్రివర్యుల మీద అని వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి పదిసార్లు సార్లు ఆలోచించుకొని మేము వ్యాఖ్యలు చేయాల్సింది కొడుతున్నాం మామూలుగా చెమ్మక్ చంద్ర జబర్దస్త్ గురించి చెప్పినావు కదా నువ్వు గురుబుక్కలు కంటే ఘోరం ఎవరి దగ్గర కొడతావు ఉన్నారు కదా పెద్దమ్మలు వాళ్ళ గడవై అమ్మ పలుకు జగదమ్మ పలుకు అని కొట్టడానికి వాళ్ళ దగ్గర ముక్కు పొందడానికి గురుబుడు కల్యాక్షన్లు చేయొద్దు దయచేసి ఇప్పుడే నిదర్శనం విజయ్ థియేటర్కి గేట్ వరకు కూడా ఎందుకు మూసుకున్నావు ఆ డోర్ ఓపెన్ కాకుండా రోడ్డు వెళ్తే అంత దానికి ఎందుకు పెట్టుకున్నావు మీ ఆస్తులు ఎక్కడెక్కడ ఆస్తుంది ఎక్కడెక్కడ నువ్వు ఏదైతే ఆ యొక్క లోబడి అంటే విధులంత కండిషన్స్ కు లోబడి మీరు చూపించి తర్వాత దాన్ని అన్యాక్రాంతం చేసి దాని అన్నీ మాట్లాడుకున్నాం రాబోయే రోజుల్లో అన్నిటికీ గుణబం చెప్పే రోజు ముందే ఖచ్చితంగా ఉంది మా మంత్రివర్యులు ఇచ్చిన ఒక మంచి సందేశం సమాజానికి అందుతున్నటువంటి భావితరాల భవిష్యత్తుకైతేనేమి లేని ఆయన యొక్క నడవడికను బట్టి మేము ఇంతలోనే మా పరిధి పెట్టుకొని ఉన్నాం ఇంతకు మించిగానే ముందుకు పోతూ పోతే బాగున్న రోజుల్లో చాలా భారీ మూల్యం తెలియచుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ థ్యాంక్ యూ